అందరికీ నమస్కారం. Welcome to Hit TV. నేను నరేష్. ఈరోజు హిట్ టీవీ స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్యులు, అమ్మవారి సేవకులు, గణపతి దత్త ఉపాసకులు muralidhara sharma గారు ఉన్నారు. మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత.
గురుగారు, మీరు చెప్పే జాతకాలు చాలా వరకు కూడా నిజమైన దాఖలాలు. నేను లైవ్ లో చాలా చూడడం జరిగింది. సో ఈరోజు మన హిట్ టీవీ స్టూడియోలో జాతకం లైవ్ కాల్ కాకుండా ఈరోజు మన స్టూడియోలో మా ఎస్సీఓ సుబ్రహ్మణ్యం ఉన్నారు.
ఓకే,
సో ఆయన జాతకం మీరు చెప్పాలి గురుగారు. సుబ్రహ్మణ్యం నమస్కారం. మనతో పాటు muralidhar sharma గారు ఉన్నారు. మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం చెప్తే మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కూడా అన్ని లైవ్ లో ఈరోజు చెప్తారు. ఓకేనా మీకు?
ఓకే ఓకే
ఒకసారి గురుగారితో మాట్లాడండి.
గురుగారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత.
నా పేరు సుబ్రహ్మణ్యం అండి. మాది ఆంధ్ర మఠ. ఇక్కడ వర్క్ చేస్తున్నాను ఎస్సీఓ కింద. నేను నాకు కొంచెం సమస్యలు ఉన్నాయి.
హలో, మీ యొక్క పేరు ఏమిటి?
సుబ్రహ్మణ్యం అండి.
ఓకే, ఏమిటి ఛానల్ ఎస్సీఓనా?
ఎస్సీఓ అండి, టీవీ ఇదే ఛానల్లో చేస్తాను నేను.
ఓకే, సంతోషము. ప్రాపర్ ఎక్కడ?
ఆంధ్ర అండి, తుని.
డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం ఉందా?
ఉంది సార్. 23 సెప్టెంబర్ 1997.
ఇయర్ చెప్పండి ఫస్ట్.
1997.
1997 సెప్టెంబర్ 23. సమయం చెప్పండి. స్థలం ఎక్కడ?
నర్సీపట్నం. నర్సీపట్నం, వైజాగ్.
డిస్టిక్ చెప్పండి. మీ పేరుకు జన్మనామానికి సంబంధం లేదు. సుబ్రహ్మణ్యం అంటున్నారు. మిథున రాశి, మృగశిర నక్షత్రం వస్తుంది మీది.
అవును గురుగారు.
నేను అడిగినటువంటి ఒక 2-3 విషయాలకు ఎస్ are no మాత్రం చెప్పు నాకు సమాధానం.
ఓకే గురుగారు.
2017 డిసెంబర్ ఈ సమయంలో, అంటే 2017 నుండి 18, 19 ఈ టైంలో ఏమైనా జాబ్ రిలేటెడ్ మార్పులు చేర్పులు ఏమైనా జరిగాయా?
అవును గురుగారు.
17 నుండి 20లో ఏమైనా బ్రేకప్స్ కానీ లవ్ రిలేటెడ్ ఏమైనా ఉన్నారా ఈ టైంలో?
అవును గురుగారు.
2022 డిసెంబర్, 2023 జనవరి ఈ ఒక నెల అటు ఇటుగా ఏమైనా గొడవలు కానీ, చిన్న డిస్టర్బెన్సెస్ కానీ, ఈ టైంలో ఏమైనా బ్రేకప్స్ కానీ, ఈ టైంలో ఏమైనా వివాహానికి సంబంధించిన సంబంధాలు చూడడం కానీ, ఏదైనా నేను చెప్పిన దాంట్లో ఏమైనా జరిగినాయా?
జరిగింది గురుగారు.
2022 డిసెంబర్, 2023 ఈ జనవరి టైంలో కూడా హౌస్ చేంజ్ కానీ స్థానచలనం ఏమైనా అయిందా?
జరిగింది.
23 ఆగస్టు సెప్టెంబర్లో కూడా కొంత హెల్త్ కానీ స్థానచలనం మళ్ళీ ఏమైనా జరిగింది?
జరిగింది గురువుగారు.
ఏమైనా విదేశాలకు వెళ్దామని ఆలోచన ఉండనా?
ఏం లేదు గురువుగారు.
సో మీరు ఒక్కరైనా, అన్నయ్య కానీ అక్కగాని ఉందా?
తమ్ముడు.
తమ్ముడు ఉన్నాడా? మే జూన్లో తనకేమైనా మే 2023 మే జూన్ జూలై ఈ టైంలో తనకేమైనా హెల్త్ ఇష్యూస్ కానీ జాబ్ రిలేటెడ్ కానీ ఏమైనా ప్లస్ మైనస్ జరిగిందా?
అవును గురువుగారు, జరిగాయి.
నిజమేనా?
అంటే తమ్ముడికి హెల్త్ బాగుండదు.
ఈ టైంలో జరిగింది కదా. ప్రజెంట్గా కూడా ఈ జనవరి నుంచి ఈ May June July job related కానీ ఇష్యూస్ కానీ మారుదామని కానీ మారే ఆలోచన కానీ వేరే ఏమైనా ఆఫర్ రావడం కానీ ఏమైనా జరిగిందా?
ఏం జరగలేదు గురుగారు.
మ్యారిటికల్ లైఫ్ వివాహం జరిగిందా లేదా వివాహానికి సంబంధించినటువంటిది ఏమైనా మూమెంట్స్ అయినాయా 24 ఆగస్టు నుంచి ఈ రోజు వరకు?
జరిగాయి.
ఏం జరిగింది?
లాస్ట్ మంత్ అయింది మ్యారేజ్.
అవునా? Super. But job related salary పెరగడము లేదా ఏమైనా మారుతా అనుకోవడము
అంటే నేను రీసెంట్గా జాయిన్ అయ్యి ఒక 8 మంత్స్ అవుద్ది హిట్ టీవీలో ఇక్కడ జాయిన్ అయ్యి అదే టైంలో.
అంతే కదా.
అవును.
మరి నేను ఎప్పుడు చెప్పా మీకు? అంతే, 24 ఆగస్టు నుండి
అవును.
అంతే కదా. సో ప్రజెంట్ మీకేమైనా శ్వాసకు సంబంధించింది కానీ హెల్త్కు సంబంధించింది కానీ ముక్కుకు సంబంధించింది కానీ ఏమైనా ఇష్యూ ఉందా?
ఏం లేదు గురువుగారు.
Health related
health related అంటే నాకు కొంచెం డాండ్రఫ్ ఉండే, అది కొంచెం ఇష్యూ ఉండే నాకు.
ఇప్పుడు ఇప్పటి వరకు ఎస్ are no మాత్రం నేను మిమ్మల్ని చెప్పమని అడిగాను.
అవును.
మీరేం తెలుసుకోవాలనుకుంటున్నారు చెప్పండి. అంటే వన్ బై వన్ మీరు ఏది ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు చెప్పండి.
అంటే రీసెంట్గా మ్యారేజ్ అయింది కదా గురువుగారు నాకు ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది, మా వైఫ్తో నేను ఎలా ఉండగలను, నాకు ఫైనాన్షియల్గా సపోర్ట్ ఎలా ఉంటుంది,
అంతేనా?
పిల్లలు ఆ టైప్ ఆఫ్.
ఇందులో మీరు అడిగినటువంటి మొట్టమొదటి దాంట్లో ఒక విషయం ఏమిటి అంటే, మీరు ఒక ఈగో ఫీలింగ్ అనేటువంటిది తక్కువ చేసుకోవాలి ఫస్ట్. నేను చెప్పేది మంచిగా వినేది. మీకు ఎదుటి వ్యక్తిపై అంటే ఎలాంటి ఈగో ఫీలింగ్ ఉంటుంది అనేది మీరు నేను చెప్పినటువంటి వర్షన్ మీరు అది అర్థం చేసుకోండి. ఎట్ the same time మీ మిస్సెస్కు కూడా వివాహం జరిగి 1 మంత్ అయింది అంటున్నావు కదా, ఈ 1 మంత్లో కొంత మొండి అని కానీ చెప్పిన మాట వినదు అనేటువంటిది కానీ ఏమైనా అర్థం పసిగట్టా అంటే ఏమైనా అర్థమైందా మీకు? ఇట్లా నేను చెప్పినటువంటి విషయం
ఏం పసిగట్టలేదు ఇంకా.
1 మంత్ అయింది కదా. ఓకే, సో మీరు ఎంత ఓపికగా ఉంటే అంత మంచిది, గుర్తుంచుకోండి. కోపానికి మాత్రం రావద్దు. మీకు లగ్నాతు సప్తమ స్థానం చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎంతసేపు యాటిట్యూడ్, ఈగో ఫీలింగ్ మీకైతే ఉంటుందా ఉండదా? ఈగో ఫీలింగ్
ఉంటుంది కానీ తక్కువ.
ఇక అది తక్కువనా ఎక్కువనా అంటే కొన్ని కొన్నిసార్లు తగ్గేదిలే అంటావు. 100కు 200% నువ్వు చూసుకో ఒకసారి.
అవును అవును గురుగారు, అవును.
సో ఓపికగా ఉండే ప్రయత్నం చేయండి. కొంత ఏమైనా దగ్గర సంబంధమే దూరమా?
దూరమే.
సంతానం ఒకటి కొంచెం ఆలస్యంగా కనబడుతూ ఉంది. 25 అక్టోబర్ నుండి 26లో ఉంది. విన్నావా?
ఓకే గురువుగారు.
26లో ఉంది. కొంతమేర ఏమైనా కన్సీవ్ అయ్యి మిస్ అయినా టెన్షన్ అవ్వాల్సింది లేదు. కొంచెం పంచమ భావము ఇబ్బందికరంగా ఉంది. సో 26 వరకు వెయిట్ చేయండి. 26 థర్డ్ మంత్ దాటేదాకా వెయిట్ చేయండి.
ఓకే.
తన పేరేంటి?
అనూష.
26 ఆగస్టు వరకు వెయిట్ చేయండి. ఆ లోపు కన్సీవ్ అయితే సంతోషం, అమ్మవారి దయ అనుకో. లేదనుకుంటే ఒకసారి నాకు అప్రోచ్గా నేను చెప్తాను.
సరే గురుగారు.
కొంచెము నాన్ వెజ్కు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి.
అలాగే గురుగారు. ఓకే.
ఇద్దరు కూడా. ఈ మాట ఎందుకు అంటే అది కొంచెం పంచమ భావం బాగాలేదు, లైక్ పీసీఓడి కానీ కొంత ఉంది అంతే. ఇంకా
ఫినాన్షియల్గా సపోర్ట్ ఎలా?
ఫైనాన్షియల్గా నువ్వు పెద్దగా టాప్ పొజిషన్కి అయితే వెళ్ళే ఛాన్స్ లేదు.
ఓకే గురుగారు.
అప్పులు అయితే ఉంటాయి నీకు, ఖచ్చితంగా ఉంటాయి. అప్పులలోనే ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎక్కువ లోన్స్ పెట్టకు, లోన్స్ పెట్టకు.
ఓకే గురుగారు.
మృగశిర నక్షత్రం అనేది ఎక్కువ లోన్స్ పెట్టకుండా ఉండు. కొన్ని కొన్నిసార్లు కోపం వచ్చినప్పుడు ఎక్కువ అరవకు. ఓకే, ఎక్కువ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కనెక్టింగ్ అయ్యి ఉండండి.
సరే గురువుగారు.
విన్నారా? ఇద్దరు మొండే. మీరేమిటి అంటే ఎదుటి వారి మనసులో ఏముంది అని ఎంతసేపు పసిగట్టాలి అనేటువంటి ప్రయత్నం మీద ఉంటుంది.
ఎదుటివాడు 10 విషయాలు మాట్లాడితే ఇంకేమైనా ఉన్నాయా అని చెప్పి చూసి నువ్వు ఒక విషయం మాట్లాడతావు. ఎక్కువగా నువ్వు ఓపెన్ కావు. అర్థమైంది నేను చెప్పేది?
అవును గురుగారు, అవును.
ఎదుటి వ్యక్తి లోపల ఉన్నదాన్ని నువ్వు చూస్తావు. కొన్ని కొన్నిసార్లు అది కరెక్ట్ కాదు, అది విషయం. ఓకేనా? ఇంకేమైనా ఉందా? ఇప్పుడు ఇందులో భాగంగా మీ నాన్నగారు ఈ మనకు 1 2 3 4 2023 సుమారుగా జూన్, జూలై, ఆగస్టు ఈ టైంలో నాన్నకేమైనా హెల్త్ ప్రాబ్లమ్, స్కిన్ రిలేటెడ్ ఏమైనా వచ్చినాయా?
ఏమో తెలియదు నాకు, తెలియదు గురువుగారు. అంటే ఇక్కడ ఉన్నాను కదా నేను, అందువల్ల నాకు ఏం చెప్పరు.
ఓకే, పర్వాలేదు. సో ఓవరాల్గా విషయం ఏమిటి అంటే ఒక జాతకాన్ని ఈ విధంగా చూడడము అంటే, ఎందుకు అంటే ఈ విధంగా చూడడము అనేటువంటిది చాలా టైం పడుతుంది. ఇప్పుడు సుమారు ఎంతసేపు పట్టిందో టైం, బట్ ఒక జాతకం చూడాలంటే 1 అవర్ టైం పడుతుంది.
1 hour.
1 hour. ఆ 1 అవరు మంచిగా ధ్యానంలో ఉండి వారి ఎదురుగా కూర్చొని వారితో ప్రశాంతంగా మాట్లాడితే మంచి సొల్యూషన్ కానీ, మంచి ఇప్పుడు వీరికి మంచి అద్భుతంగా రెమెడీ ఇద్దాం. ఏది మనకు సంతానానికి సంబంధించింది వీళ్ళకు.
ఓకే,
సో చిన్న చిన్నగా డిస్టర్బెన్సెస్ కూడా వస్తాయి, జాగ్రత్త, చాలా జాగ్రత్త. ఓవరాల్గా అనూష అన్న మీ భార్య పేరు, ఆమె చెప్పిందే విను, ఆమె ఏది చెప్తే అది వినే ప్రయత్నం చేయి.
అవును గురుగారు.
నా మాట వినాలనేటువంటి విధంగా మాత్రం ఉండకు, ఉంటే మాత్రం గొడవలు వస్తాయి.
సరే గురుగారు,
సో ఆ విధంగా ఉంటుంది. మీరు ఇంకేదైనా ఉన్నట్టయితే నా నెంబర్ వారిస్తారు, వాట్సాప్లో ఉంది.
సరే గురు.
ఖచ్చితంగా కాంప్రమైజ్ అయ్యి జీవనం సాగించాలంటారు, అంతేనా గురుగారు?
సప్తమ సూర్యుడు ఉన్నాడు. సప్తమ సూర్యుడు అంటే చాలా అహంకార భావం కానీ ఈగో ఫీలింగ్ ఉందంటే చెప్పడం అంటే
పరస్పరం ఉంటుంది.
ఉండేటువంటి ఛాన్సెస్ ఉంటాయి.
అంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి గురువు గారు? నేను
ఇదే జాగ్రత్త, ఓపికగా ఉండాలి.
ఓకే.
ఎంత ఓపికగా ఉంటే అంత మంచిది. ఇప్పుడు ఇక్కడ నేను 100 జాతకాలు ఇంతే ఇట్లే నవ్వుకుంటూ ఇట్లే చెప్తాను నేను. ఓపిక నాకు అంటే కోపానికి రావడం కానీ, ఉదయం పొద్దున 5:30కి టెంపుల్కి వెళ్తే 2 అవుతుంది కొన్ని కొన్నిసార్లు, మధ్యాహ్నం 2, ఉదయం 5:30కు అభిషేకం అయితే 7:30కు స్టార్ట్ అయితే నువ్వు కూడా వచ్చినావు కదా, ఏ టైం అవుతుంది? 2 అవుతుంది.
మధ్యాహ్నం అయిపోతుంది, మధ్యాహ్నం అయిపోతుంది.
మధ్యాహ్నం 2 అవుతుంది. ఆ రెండింటికి కూడా పొద్దున 8:30కు వస్తే ఏ విధంగా అర్చన చేస్తానో రెండింటికి కూడా అదే విధంగా చేసి వాళ్ళని పంపిస్తాను. కనుక అంత ఓపికగా నువ్వు ఉండాలి. ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఎట్లా ఓపికగా ఉన్నావు, జాబ్లో ఉన్న స్ట్రెస్ అన్నీ అవన్నీ ఓపికగా ఇంటికి వెళ్ళు, ప్రేమగా ఉండండి, అంతే. వేరే నీకు స్టోన్ చెప్తా ఒకటి పెట్టుకో ఇద్దరు.
సుబ్రహ్మణ్యం ఏ విధంగా అనిపించింది గురుగారు చెప్పింది?
గురువుగారు ఇప్పుడు నేను చాలామంది దగ్గర జాతకాలు చెప్పించుకున్నాను, కానీ మన గురువుగారు చాలా బాగా చెప్పారు, నాకు చాలా బాగా అనిపించింది.
ఓకే,
నా ఇప్పుడు గురువుగారు నేను చెప్పబోదికి ఆయన ఇంకా ఎలా చెప్పారంటే, ఇంకా నా లైఫ్లో జరిగిన విషయాలన్నీ కొన్ని ఉన్నట్టుగా చెప్పారు నాకు.
ఉన్నది ఉన్నట్టుగా. అప్పులు ఉన్నాయా నీకు? అప్పులు ఉన్నాయి ప్రజెంట్ కూడా, పెళ్ళికి ముందు నుంచి కూడా ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి.
ఉన్నాయి. ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, ఉన్నాయి
రైట్, ధన్యవాదాలు గురుగారు. ఖచ్చితంగా గురుగారుకి అపాయింట్మెంట్ తీసుకొని మీరు మాట్లాడాల్సి ఉంటుంది నేరుగా. స్టోన్ గురించి కూడా చెప్పారు.
సార్.